Yese Parishkaram Bible study కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ఆది కాండము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారం ఇస్తున్న కుటుంబం విద్యానగర్ ఏలూరు వాస్తవ్యులు కీర్తిశేషుడు ఎన్ థామస్ ఎజ్రా శాస్త్రి జ్ఞాపకార్థం తల్లిదండ్రులు శ్రీమతి కె సుశీల గారు, శ్రీ ఎన్ తమ్మిరాజు గారు మరియు సోదరి ఎన్ ఆశాజ్యోతి సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించమని మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి కాలము వాక్య భాగము ద్వారా మా ప్రేక్షకులను దీవించమని ప్రార్థన చేస్తున్నాం. సుశీల గారు, తమ్మిరాజు గారు కుటుంబాన్ని మీరు ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా ఎజ్రా శాస్త్రిని గత సంవత్సరం మీ సన్నిధికి తీసుకున్నారు. ఈ కుటుంబానికి ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ సమయంలో ప్రాముఖ్యంగా మా ప్రేక్షకులు రక్షించబడాలని నేను ఆశిస్తున్నాను. లోకము భయంకరంగా ఉంది ప్రభు. లోకము నుండి, పాపము నుండి ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ విమోచించబడాలని ప్రార్థన చేస్తున్నా. నూతన ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభు, పంపండి. నజరేయుడైన యేసు ప్రభు ద్వారా వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియాదేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ఆదికాండము గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. యోసేపు ఫరో ఎదుట నిలవబెట్టబడ్డాడు. ఫరో యోసేపునకు తాను రాత్రివేళ కనిన కలలను రెండింటినీ కూడా చెబుతూ వచ్చాడు. ఆ రెండు కలలను విన్నటువంటి యోసేపు దాని యొక్క అర్థాన్ని ఫరోకు తెలియచేస్తున్నాడు. ఇరవై ఎనిమిదవ వచనం, నేను ఫరోతో చెప్పు మాట ఇదే, దేవుడు తాను చేయబోవునది ఫరోకు చూపించెను. ఈ మాట ఒకసారి ఆలోచించాలి. దేవుడు తాను చేయబోవుచు ఉన్నది ఫరోకు చూపించెను. దేవుడు తాను చేయబోవచ్చు ఉన్నది ఫరోకు చూపించెను.
ఫ్యూచర్ను దేవుడు ఏం చేయబోతున్నాడనే విషయాన్ని ఫరోకు దర్శనమందు అర్థం చేసుకునేటట్లుగా ఒక కలలో వివరణ ఇస్తూ వచ్చాడు. దేవుడు అతనిని మేల్కొల్పుతున్నాడు. అతని రాజ్యం, అదేవిధంగా అతని దేశంలో ఉన్న ప్రజలు ఆకలితో చనిపోకుండానట్లు, అలాగే దేవుని యొక్క అద్భుత కార్యం యోసేపు జీవితంలో జరగటానికి దైవిక ప్రణాళిక ప్రకారం యాకోబు యోసేపు దగ్గరకు ఐగుప్తుకు రావటానికి పరిస్థితులు అన్నీ సమకూరుస్తూ దేవుడు ఫరోకు ఈ దర్శనాన్ని ఇచ్చాడు. ఇదిగో ఐగుప్తు దేశమందంతటా బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరాలు వస్తూ ఉన్నాయి. చూడండి, దైవిక జ్ఞానం కలిగిన దైవాత్మ పూర్ణుడైనటువంటి యోసేపు మాట్లాడుతున్నాడు. రాబోతున్న ఏడు సంవత్సరాలు మంచి పంటను కలిగినటువంటి సంవత్సరాలు. దాని వెంబడి రాబోతున్న ఏడు సంవత్సరాలు కరువు సంవత్సరాలు. సమృద్ధి అయిన పంట వచ్చినప్పుడు ఆ సమృద్ధి అయిన పంటలో ఇరవై శాతం ఐదవ వంతు ధాన్యాన్ని గనక ప్రభుత్వానికి కొని ఉంచితే కరువు కాలంలో దేశంలో ప్రజలు ఆకలికి చావకుండా సంరక్షించగలిగిన వాడు అవుతావు అనేటువంటి భావాన్ని తెలియచేస్తున్నాయి ఈ యొక్క దర్శనాలు అని మాట్లాడుతున్నాడు. మరియు కరువు గల ఏడు సంవత్సరములు వాటి తర్వాత వచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ దేశపు పంట సమృద్ధి యావత్తును మరవబడును. ఆ కరువు దేశాన్ని పాడు చేయును. దాని తర్వాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును. ఆ కరువు మిక్కిలి భారముగా ఉండును. ఈ కార్యమును దేవుని వలన నిర్ణయించబడి ఉన్నది. ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టించబడెను, రెట్టింపబడెను. చూడండి, దేవుని చేత జరగబోతున్న కార్యము ఇది. అది శీఘ్రముగా జరగబోతున్న కార్యము, వెంటనే ప్రారంభం కాబోతున్న కార్యము. గాడ్ డిక్రీడ్ అన్నాడు ఒక ఇంగ్లీష్ వర్షన్లో, గాడ్ ఎస్టాబ్లిష్డ్ అన్నాడు మరొక ఇంగ్లీష్ వర్షన్లో. కనుక ఇక్కడ నిర్ణయించబడింది, గాడ్ డిసైడెడ్ అన్నాడు ఇంకొక వర్షన్లో. కనుక దేవుడు ఏది చేయబోతున్నాడో దానిని ఫరో ఎదుట ఆయన తెలియచేస్తున్నాడు. ఏమిటి దాని యొక్క ఉద్దేశం? ఎందుకు దేవుడు ఇలా తెలియచేస్తున్నాడు? ప్రజలను రక్షించటానికి.
అందువలన దేవుడు నిర్ణయించాడు కాబట్టి ఫరోకు కల రెట్టించబడింది. దేవుడు నిర్ణయించినది తప్పిపోదు. లూకా సువార్తలో తల్లి మరియ గారు గాబ్రియేలు దూత చేత ఇదే మాటలు చెప్పబడింది. దేవుడు ఉద్దేశించినది ఎన్నడూ నిష్ఫలము కాదని నేను ఎరుగుదును అంటాడు. అలాగే యోబు గ్రంథంలో యోబు భక్తుడు కూడా దేవుడు ఉద్దేశించింది నిష్ఫలం కాదని ఎరుగుదును అంటాడు. అవును, దేవుడు నిర్ణయించింది, దేవుడు ఉద్దేశించింది తగిన కాలంలో తగిన సమయంలో జరిగి తీరుతుంది అనేది చాలా స్పష్టం. కావున దేవుని యొక్క వాక్కు నిర్ణయించినటువంటిది జరగబోతోంది. కాబట్టి ఫరో వివేక జ్ఞానము గల ఒక మనుషుని ఎన్నుకోవాలి, దేశము మీద అతనిని నియమించాలి. ఇక్కడ వాస్తవానికి యోసేపు చాలా యథార్థంగా మాట్లాడేస్తున్నాడు. ఎక్కడా తనను ఒక ఉన్నత స్థానంలో ఉంచుకోవాలని అపేక్ష అతనిలో లేదు. కానీ అతడు చెబుతున్న సలహా గనుక చూచినట్లయితే ఫరో తన యొక్క రాబోతున్న ఏడు సంవత్సరాల పంటను ప్రొక్యూర్ చేయటానికి ఒక జ్ఞానము వివేకము కలిగినటువంటి ఒక మానవుణ్ణి ఎన్నుకొని చూచుకుని దేశం మీద నియమించాలి. ఇప్పుడు మనకు grain purchasing officers G P O or G P A అనేవారు ఉంటారు. అంటే ధాన్యాన్ని ప్రభుత్వం కొరకు కొని ప్రొక్యూర్ చేసేటువంటి ఆఫీసర్స్ అన్నమాట, గ్రెయిన్ పర్చేసింగ్ ఆఫీసర్స్. వారు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా గిడ్డంగులలో వివిధ రకాలైనటువంటి ధాన్యాలు, ధాన్యమును, వరి ధాన్యాన్ని, గోధుమలను, ఇతర కమర్షియల్ క్రాప్స్ ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తారు, పర్చేజ్ చేస్తారు గవర్నమెంట్ కోసం. అలా జ్ఞానము కలిగినటువంటి ఒక వ్యక్తి మీకు కావాలి, అతన్ని ఇప్పుడే చూసుకోమంటున్నాడు. అంతేకాదు, ఆ ఫరో అట్లు చేసి ఈ దేశం మీద అధిపతులు నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరాల్లో ఐగుప్తు దేశం అంతటా ఐదవ భాగం తీసుకోవాలి. ఐదవ భాగం అంటే ట్వంటీ పర్సెంట్, పదవ భాగం అంటే టెన్ పర్సెంట్. సో ప్రభుత్వము ట్వంటీ పర్సెంట్ ప్యాడీ ఆ ధాన్యాన్ని కొనాలి, కొని దానిని దాచిపెట్టాలి. చూడండి, ఫరో అట్లు చేసి ఈ దేశమును రాబో మంచి సంవత్సరంలో దొరుకు ఆహారం అంతా సమకూర్చి ఆ ధాన్యం ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారముకై భద్రత చేయాలి. కరువు చేత ఈ దేశం నశించిపోకుండా ఆ ఆహారం ఐగుప్తు దేశములో రాబో సంవత్సరములన్నింటికీ ఏడింటికి ఈ దేశమందు సంగ్రహముగా ఉండునని ఫరోతో చెప్పెను. ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి ఇట్లంటున్నాను. చూడండి, ఫరో వెంటనే కన్విన్స్ అయ్యాడు. ఏడు ఆవులు ఏడు సంవత్సరాలు, ఏడు వెన్నులు ఏడు సంవత్సరాలు, ఏడు బలహీనమైన ఆవులు కరువు సంవత్సరాలు ఏడు, పీల వెన్నులు ఏడు, కరువు సంవత్సరాలు ఏడు. టాలీ అయిపోయింది అక్కడ. అంతే, వెంటనే నమ్ముతున్నాడు ఫరో. నిజమే, జ్ఞానం వివేకం కలిగినటువంటి ఒక మనుషుడు ఎక్కడ దొరుకుతాడు ఇప్పుడు మా దేశంలో? ఈ పంటంతా కూర్చాలి, ఎవరికుంది ఇట్లాంటి జ్ఞానం? అంతకు ముందే పరీక్షించబడింది కదా ఐగుప్తీయుల యొక్క జ్ఞానం. దర్శనానికి కలలకు జవాబు చెప్పలేకపోయిన జ్ఞానులు ఎట్లా దేవుడిచ్చినటువంటి ఈ మాటలను ఆర్గనైజ్ చేయగలుగుతారు? కాబట్టి నీవే ఆ మనుషుడుగా ఉండాలని కోరుతున్నానని ఫరో యోసేపుతో మాట్లాడుతున్నాడు. చదువుతాను చూడండి. ఇతని వలె దైవ ఆత్మ కలిగిన మనిషిని కనుగొనగలమా అని ఫరో తన సేవకులను చూచానెను. మరియు ఫరో, దేవుడిదంతయు నీకు తెలియపరిచెను గనుక నీ వలె జ్ఞాన వివేకములు కలిగిన వారెవరును లేరు. చూస్తున్నారు, దేవుడు ఈ విషయాన్ని నీకు బయలుపరిచాడు. యోసేపునకు బయలుపరచబడింది సత్యం. ఈ కల యొక్క భావం, అర్థం గ్రహించటం యోసేపు ఒక్కడి వలననే అయ్యింది కనుక యోసేపును మించిన వివేక జ్ఞానాలు కలిగినటువంటి వ్యక్తి మరొకడు లేనే లేడని చెప్పి ఫరో తాను స్వయంగా సర్టిఫై చేస్తున్నాడు. సోదరుడా, సోదరి, యోసేపును దేవుడు సింహాసనాసీనుని చేయటానికి ఆయన సమయం వచ్చింది. అందుకే ఫరో అతని యొక్క జ్ఞానాన్ని, వివేకాన్ని గుర్తెరిగి మాట్లాడుతున్నాడు. ఈ రాత్రి కాలం నేను మనవి చేస్తున్నాను, దేవుడు తన పరిస్థితులను ఆయన విడుదల చేసే వరకు కూడా నీ పట్ల ఆయన ప్రణాళికను, నీ అభివృద్ధి పట్ల ఆయన ఆకాంక్షలను ఆయన వ్యక్తపరిచి అమలుపరిచే వరకు కూడాను విశ్వాసులంగా మనము ఓపికతో కనిపెట్టుకుని ఉండాలి. పరిశుద్ధుడైన పేతురు భక్తుడు తాను రాసినటువంటి లేఖలో అంటాడు, దేవుడు మిమ్మల్ని హెచ్చించే వరకు ఆయన బలమైన చేతి కింద దీన మనసు కలిగి ఉండండి అన్నాడు. అవును, మనము దేవుని బలిష్టమైన చేతుల కింద మనము విధేయత కలిగి తగ్గించుకుని జీవించినప్పుడు ఆయన మనలను హెచ్చిస్తాడు, బలపరుస్తాడు. ఇది యోసేపు గారి జీవితంలో వాస్తవంగా ఒక సాక్ష్యంగా మన కన్నుల ఎదుట కనిపిస్తోంది. నీవు నా ఇంటికి అధికారివై ఉండవలెను. ఇది చెబుతోంది సామాన్యుడు కాదు, ఐగుప్తు చక్రవర్తి ఫరో. నా ఇంటికి అధికారిగా ఉండాలి, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారు, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉంటానని యోసేపుతో చెప్పెను. అంటే president post prime minister post లాంటిది అనమాట. ఫరో ప్రెసిడెంట్ రబ్బర్ స్టాంప్ అంటారు చూసారు, ఒక స్టాంప్.
ఎగ్జిక్యూషన్ అంతా కూడా ప్రైమ్ మినిస్టర్. అట్లాగే యోసేపు చేతికి తన ఇంటిని అప్పగిస్తున్నాడు, యోసేపు చేతికి ఇంటి వారిని అందరిని అప్పగిస్తున్నాడు, యోసేపు చేతికి దేశం అంతటిని అప్పగించేస్తున్నాడు. తాను మాత్రం ఊరికే ప్రభుత్వంలో పై అధికారిగా ఉంటాడు తప్ప సమస్తమైనటువంటి పని చేయించే అధికారం బదలాయింపు జరుగుతూ వచ్చింది. ఇక్కడ చూడండి, ఒక్కసారిగా చెరసాలలో ఉండే ఒక ఖైదీకి, పేదరికంలో అమ్మబడిన ఒక ఖైదీకి, అన్యాయపు తీర్పు నుండి పదమూడు సంవత్సరాలు చెరసాలలో మగ్గిపోయిన లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్ ఇంచుమించుగా అనుభవించేశాడు. సెలవులతో అయితే ఇప్పుడు మనకి ఇంకా తక్కువ. లైఫ్ టైం ఫోర్టీన్ ఇయర్స్లో ఒకరోజు ట్వెల్వ్ అవర్స్ కింద లెక్కిస్తారు, చాలా తక్కువ ఇంప్రిజన్మెంట్లో. సో కొన్ని హాలిడేస్ ఇవన్నీ కూడా తీస్తే ఇంకా తగ్గిపోతుంది. అలాగన పండుగ దినాలు, కొన్ని పబ్లిక్ హాలిడేస్ ఇవన్నీ కూడా తగ్గించేస్తారు. అలా చూసిన టూ లైఫ్స్ ఇంచుమించుగా అతడు ఆ శిక్ష అనుభవించినట్లే యోసేపు గారు. కనుక అట్లాంటి చెరసాలలో గడ్డము మాసి పరిస్థితుల్లో బట్టలు సరిగా లేకుండా ఉన్న వ్యక్తి సింహాసనం మీదకి ఒక్క క్షణాన్ని మార్పు. ఆలోచించండి. దేవుడు ఆశీర్వదించినప్పుడు, ఆయన ఉద్దేశాలు బయలుపరచబడినప్పుడు ఆ విధంగానే ఉంటుంది. చూడండి ఒకసారి బైబిల్ గ్రంథంలో గొప్ప గొప్ప సేవకులందరూ కూడాను, చాలా గొప్ప గొప్ప సేవకులందరూ కూడాను వారి యొక్క ప్రథమ స్థితి చాలా తక్కువగా ఉండి వారు తరువాత ప్రభువునందు అభివృద్ధి చెందినాక వారు చెప్పారు, మేము ఎంత గొప్పవారం అవటానికి కారణం దేవుడే అని. ఫరో యోసేపుతో, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉంటారు, సింహాసనం విషయంలో మాత్రమే నీ పైన నేనుంటాను, కానీ రాబోతున్న ఏడు సంవత్సరాల్లో కూడా నిర్వహణ బాధ్యతలన్నీ నీకు ఇస్తున్నాను అంటున్నాడు. మరియు ఫరో, చూడుము, ఐగుప్తు దేశం అంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. ఒక్కసారిగా దేశంలో అత్యున్నతమైనటువంటి స్థానం దేవుడు యోసేపునకిచ్చాడు. గోతిలోనికి తోయబడిన అనుభవం ఎక్కడ, సింహాసనానికి హెచ్చించబడిన అనుభవం ఎక్కడ చూడండి. నరులు అతనిని గోతులోనికి తోశారు, సోదరులు అతనిని గోతులోనికి తోశారు, బానిసగా అమ్మేశారు. కానీ దేవుడు అతనిని సింహాసనానికి పైకెత్తాడు, ప్రధానమంత్రిని చేశాడు. ఈ రాత్రికాలం ఇటు దేవుణ్ణి కలిగి ఉన్నందుకు యోసేపు మాత్రమే ధన్యుడా? కలిగుంటే మీరు నేను కూడా ధన్యులం కాదా? ఆలోచించండి. పరిశుద్ధుడైన దేవుడు తన ప్రణాళికను మీ జీవితంలో, నా జీవితంలో నెరవేరుస్తాడు. ఈనాడు ఉన్నతమైన పదవులను అధిరోహించిన ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక నెరవేర్పు జరుగుతోంది. ఇది వాస్తవం.
దేవుడు ఆయా వ్యక్తులకు ఇచ్చినటువంటి ఉన్నత స్థితిలో వారు దేవుని గుర్తెరిగితే సంతోషం. గుర్తెరగకపోయినా ఫరోను హెచ్చించినట్లుగా దేవుడు నెబుకద్నెజరును హెచ్చించినట్లుగా మనుషులను హెచ్చిస్తున్నాడు. మనుషులు దాన్ని గుర్తెరిగి దేవునికి లోబడితే ఎంతో మేలు జరుగుతుంది. మరియు ఫరో తన చేతిన ఉన్న తన ఉంగరము తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారపు గొలుసు వేసెను. చూడండి ఎట్లాంటి మార్పులు వచ్చాయో. మురికి వస్త్రాలు తీసివేయబడ్డాయి, సన్నని నార వస్త్రాలు తొడగబడ్డాయి. It's wonderful experience అండి. గోతులో నుండి తోయబడ్డాడు, చెరసాల్లో నుండి తీయబడ్డాడు, సింహాసనం మీద కూర్చోబెట్టబడుతున్నాడు. ఇనుప సంకెళ్ళు అతన్ని బాధించాయి, కానీ ఇప్పుడు బంగారు గొలుసులు అతని మెడలోనికి వచ్చాయి. అది ఎవరు బంగారపు గొలుసు? ఫరో గారు ధరించేటువంటి బంగారపు గొలుసు. అతని మెడకు బంగారపు గొలుసు వేశాడు. తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించాడు. సెకండ్ ప్లేస్ ఇన్ ఈజిప్ట్, రెండవ రథాన్ని ఎక్కించాడు. అంటే ప్రోటోకాల్, ప్రోటోకాల్ ప్రకారం ఫస్ట్ చార్లెట్, ఫస్ట్ రథము ఫరోది, రెండవ రథము యోసేపుది. అంటే రెండవ వ్యక్తిగా ఆ దేశంలో హెచ్చించబడ్డాడు. ప్రధానంగా దేవుడు అతనిని ఎంతగా ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నాడు చూడండి. అప్పుడు అతని వయస్సు ముప్పై సంవత్సరాలు, థర్టీ ఇయర్స్. యేసుక్రీస్తు ప్రభువు కూడా ముప్పై సంవత్సరాలు పరిచర్యకు వచ్చాడు. కనుక ఈ యోసేపు భక్తుడు తాను సింహాసనాన్ని అధిరోహించినప్పుడు ముప్పై సంవత్సరాల వాడు. మీకు విషయం చెప్పాలి, అతను సింహాసనాన్ని అధిరోహించినప్పుడు అతనితో ఆనందాన్ని పంచుకోవటానికి అతని రక్త సంబంధికులు ఎవరు అతనితో కూడా లేరు, అతనికి స్నేహితులు లేరు. ఒకసారి ఆలోచించండి, స్నేహితులు లేరు. To share his joyful moments, అతని ఆనందమయ ఘడియలు పంచుకోవటానికి స్నేహితులు లేరు, అన్నదమ్ములు లేరు, తండ్రి లేడు, సోదరులు లేరు, సోదరులు లేరు, రక్త సంబంధికులు లేరు. ఒంటరిగా ఉన్నాడు. వారిలో ఒంటరి అయిన వాడు పది వందలగును అని చెప్పబడిన వాక్యం ఎంతైనా సత్యం. దేవుడు ఒక వ్యక్తిని ఉన్నతముగా హెచ్చించినప్పుడు అతని వ్యక్తిగత జీవితం ఆశ్చర్యంగా మరలిపోతుంది, మార్చబడుతుంది. సమాజంలో అతని యొక్క ఔన్నత్యం ఉన్నతంగా పెరుగుతుంది, ప్రతిష్ట ఇనుమడింప చేయబడుతుంది. ఇది వాస్తవం. దేవుడు గోతులో ఉన్న వారిని లేవనెత్తి ఉన్నత స్థానానికి ఎత్తేటువంటి వాడు. ఏ గుంట నుండి చెక్కబడ్డారో, తవ్వ తవ్వబడ్డారో, ఏ చెక్క నుండి చెక్కబడ్డారో ఆలోచించండి అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువునందలి విశ్వాసం ఉంచిన వారికి కలిగేటువంటి బహుమానానికి ఇది తార్కాణం మాత్రమే.
యోసేపు అటు గొప్ప స్థితిని అనుభవించాడు. తర్వాత వందనము చేయుడి అని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతనిని నియమించెను. చూస్తున్నారు, వందనము చేయుడి, వందనము చేయుడి అంటే ఈజిప్షియన్ పీపుల్, ఐగుప్తు ప్రజలు సామాన్యులు కారు. చాలా ఉద్దండ పండితులు ఉన్నారు అందులో, గొప్ప జ్ఞానులు ఉన్నారు, గొప్ప బిజినెస్ పీపుల్ ఉన్నారు, గొప్ప ట్రేడ్స్ ఉన్నాయి అందులో. అట్లాంటి వారు అందరూ కూడా వందనము చేసే స్థితికి వచ్చారు. సోదరుడా సోదరి, ఒక్క దినములో ఎన్ని మార్పులు, ఒక్క దినములో ఎన్ని మార్పులు. అవునండి, ఒక్క మనిషి రక్షించబడితే ఒక్క దినములో ఎన్ని మార్పులు అతని జీవితంలో, వాగ్దానాలు ఎన్ని వాస్తవానికి వస్తాయి ఆలోచించాలి. మనము ప్రభువు వచ్చినప్పుడు ఆయన ఒక్క క్షణాన మనలను ఆయన సన్నిధికి తీసుకున్నప్పుడు ఎంతగా మనలను మార్చేస్తాడు, ఎంతగా ఆయన స్వారూప్యంలో తీసుకుంటాడు మనల్ని. కనుక మన వ్యక్తిగత జీవితాలు ఆలోచన చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు చేతిలోనికి నీవు రావటం నీ మార్పుకు పునాది అవుతుంది. నిన్ను ఆయన మోల్డ్ చేస్తాడు. సమాజానికి వినియోగపడే పాత్రగా నిన్ను తీర్చిదిద్దుతాడు. నీ శ్రమల వెనుక దేవుని యొక్క ఉద్దేశం అదే. నిన్ను ఉన్నత స్థాయికి చేర్చాలనేది దేవుని యొక్క ప్రధాన సంకల్పం. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవు లేకుండా ఐగుప్తు దేశమందంతటా ఏ మనుషుడును తన చేతినైనా కాలినైనా ఎత్తకూడదని చెప్పెను. తన చేతినైనా తన కాలినైనా ఎవడు కూడా దేశంలో ఫరో నేనైనా కూడా ఫరో స్థానంలో నీవు నిలబడుతున్నప్పుడు నీ ఎదుట చేతిని కాలునెవడు కదపటానికి లేదు. దేశము దేశము నీకు సరెండర్ అయిపోతుంది. చూడండి, ఒక విధంగా ఫరో యోసేపుకు ఎందుకు ఇంత అధికారాన్ని బదలాయిస్తున్నాడు? అది అతని రాజనీతి. అతడు దేశాన్ని కాపాడటం కొరకు, ప్రజలను కాపాడటం కొరకు ఎక్కడైనా ఒకవేళ ఎక్కడైనా ఒకవేళ యోసేపును తిరుగుబాటు చేసి ప్రజలు ప్రశ్నించే అవకాశం ఉన్నదేమో అని ఫరో ఇన్ని శాసనాలు ఒక్కసారిగా అతని పక్షంగా చేస్తూ వచ్చాడు. మరియు ఫరో యోసేపునకు జప్నత్పనేహు అనే పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతీఫరు కుమార్తెయగు ఆసనతుని ఇచ్చి పెళ్లి చేశాను. ఫరో ఫరో యోసేపుకు వివాహం కూడా చేస్తున్నాడు. యాజకుని కుమార్తెను తీసుకొచ్చి వివాహం చేస్తున్నాడు. రాజుగారు వివాహం చేస్తే ప్రధానమంత్రి గారిది ఎలా ఉంటుందో ఆలోచించండి.
ఒక విధంగా యోసేపు యొక్క వివాహం నేను అనుకుంటాను ఆ ఐగుప్తు చరిత్రలోనే చారిత్రాత్మకమైన వివాహంగా మిగిలిందేమనుకుంటాను నేను. దేవుడు హెచ్చించినప్పుడు ఎటువంటి ఆశీర్వాదాలు వస్తాయి. మనుషులతో గుర్తింపు మాత్రమే కాదు, పరిస్థితులలో మార్పు మాత్రమే కాదు, ప్రతిష్టలో పెరుగుదల మాత్రమే కాదండి, జీవితానికి ఒక స్థిరత, ఒక అర్థం ఏర్పడుతుందని నేను మనవి చేస్తున్నాను. సోదరుడా, సోదరి, నీ బిడ్డలు యవనస్తులై ఉంటే నీ బిడ్డలకు నువ్వు తెలియచేయి, దేవుని కలిగుంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలు, బహుమానాలు జీవితకాలానికి ఏ విధంగా సరిపోయే ఉంటాయో, ఆయన తోడుండి ఏ విధంగా నడిపిస్తాడో, ప్రజల ఎదుట దేవుడు ఏ విధంగా హెచ్చించి ఆశీర్వదిస్తాడో యోసేపుని జ్ఞాపకం చేయండి. యవన బిడ్డలతో మాట్లాడండి. చిన్న బిడ్డలకు ఒక దిశా నిర్దేశకత దేవునిపై ఆధారపడటం ఎట్లా లభిస్తుందో బోధించండి. వారి జీవితాలు మారుతాయి. లోకం ఎటో కొట్టుకొని పోతుంది. చుక్కాని లేని నావ వలె, తెగిపోయిన గాలిపటం వలె లోకము గమ్యమెరుగక కొట్టుకుపోతుంది. అర్థం కావటం లేదు. నాయకత్వంలో భయంకరత్వాన్ని చూస్తున్నాం. సమాజంలో ఎక్కడ చూసినా హింస చూస్తున్నాం. పెట్టేగిన మోసాన్ని చూస్తున్నాం. వీటన్నింటి మధ్య ఒక వ్యక్తి భద్రంగా ఉండాలి అని అంటే యేసుక్రీస్తునందలి విశ్వాసంతో సాధ్యమని మన కుటుంబాలకు మనం నేర్పించుకోవాలి. బిడ్డలకు నేర్పించాలి, సంఘాలకు నేర్పించాలి, క్రైస్తవ సమాజానికి నేర్పించాలి. క్రీస్తుతో నడక ఉత్తమమైనదని బోధించాలి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, యోసేపు జీవితం ఒక తెరువబడిన పుస్తకంగా మన కనుల ఎదుట కనిపిస్తుంది. తరువాత యోసేపు బయలుదేరి ఐగుప్తు దేశమందంతటా సంచరించెను. యోసేపు ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పై సంవత్సరాల వాడు. అప్పుడు యోసేపు ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశమందంతటా సంచారము చేసెను. దేశ సంచారానికి యోసేపు వెళుతున్నాడు. ఒక కలెక్టర్ గారు ఒక జిల్లాకు అధిపతిగా వచ్చినప్పుడు ఆ డిస్ట్రిక్ట్ అంతా కూడా ఉన్న రెవెన్యూ డివిజన్స్ అన్నీ ఆమె విజిట్ చేస్తారు. మొట్టమొదట ఆమె కానీ ఆయన కానీ విజిట్ చేస్తారు. వారు రెవెన్యూ జ్యూరిస్డిక్షన్ అంతా కూడా చూసుకుంటారు. ఆ పరిస్థితులు ఏంటి అడిగి తెలుసుకుంటారు. డిఫరెంట్ డిపార్ట్మెంట్ హెడ్స్ను కలుసుకుంటారు. అదేవిధంగా యోసేపు దేశమంతటి మీద ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టి అతడు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ హెడ్స్ను దేశవ్యాప్తంగా కలుసుకుంటూ వచ్చాడు. యోసేపు దేశాటన చేస్తున్నాడు అంటే తాను అవగాహన పెంచుకుంటున్నాడు. యవన బిడ్డలకు, విద్యార్థులకు నేను మనవి చేస్తున్నాను, అవగాహన పెంచుకోవాలి, విస్తృతమైనటువంటి అధ్యయనం చేయాలి. మీకు ఏ అంశమైతే ఇవ్వబడిందో దానిని విస్తృతమైనటువంటి విధానంలో అధ్యయనం చేయాలి. ఇది వాస్తవం.
బైబిల్ కూడా అంతే. బోధించేటువంటి బోధకులు సరైన అధ్యయనం చేయకపోతే, బైబిల్ స్టడీ సరిగ్గా చేయకపోతే తప్పు చెప్పేటువంటి అవకాశం ఉంది. చాలా టీవీ ప్రోగ్రామ్స్లో వాక్యాన్ని రాంగ్ ఇంటర్ప్రిట్ చేస్తున్నారు, మిస్ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. కారణము అధ్యయనం చేయకపోవటం, అవగాహన పెంచుకోకపోవటం, వాక్యాన్ని సరైన విధానంలో చదవకపోవటం, డివిజన్ చేత కాకపోవటం. సోదరుడా సోదరి, మనం అభివృద్ధి చెందాలి అని అంటే మనము అధ్యయనం తప్పక చేయాలి. We should read and study the material. దేశంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా అవగాహన చేసుకోవడానికి దేశమంతా సంచారం చేస్తున్నాడు. ఈ రాత్రికాలం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, వాక్యాన్ని బాగా చదవండి, దేవుని ప్రణాళిక అర్థం చేసుకోండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయండి, దేవుని వాక్యములో ఉన్న మెళుకువలు మీరు అద్భుతమైన విషయాలు ధ్యానించండి. బైబిల్ స్టడీలో పదమూడు మెథడ్స్, పదమూడు ప్రాముఖ్యమైనటువంటి డివిజన్స్ నేను ఏర్పాటు చేశాను యేసే పరిష్కారం బైబిల్ స్టడీలో. వాటి ప్రకారం నూతనమైన విషయాలు నేను ధ్యానించి నేర్చుకుంటున్నాను. మీరు కూడా అదేవిధంగా బైబిల్ని ధ్యానించాలని నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ వాక్యాన్ని నిలుపుదల చేస్తున్నాను. నలభై ఆరో వచనం దగ్గర వాక్యం మనం నిలుపుతున్నాం. నలభై ఏడవ వచనము నుండి వాక్యాన్ని రేపటి దినం ధ్యానిద్దాం. ఈ రాత్రి ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం విద్యానగర్ వాస్తవ్యులు కీర్తిశేషులు ఎన్ థామస్ ఎజ్రా శాస్త్రి గారు మరియు వీరి యొక్క జ్ఞాపకార్థం వీరి యొక్క తల్లిదండ్రులు సుశీల గారు, తమ్మిరాజు గారు, సోదరి ఆశాజ్యోతి సహకారాన్ని అందిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారులు కావాలను దయచేసి ముందుకు రమ్మని మనం చేస్తున్నాను.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ఆదికాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రికాల వాక్యమును మా కొరకు ఇచ్చినందుకు స్తోత్రాలు. యవ్వన బిడ్డలున్నారు, భవిష్యత్తులో నీపై ఆధారపడటం నేర్పించండి. నిరుద్యోగులున్నారు, మీపై ఆధారపడటం నేర్పించండి. రక్షణ పొందిన వారున్నారు, మీ శక్తి తెలుసుకోవటానికి రక్షించబట్టకు కృప చేయండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన సుశీల గారి కుటుంబాన్ని ఆదరించండి. నూతన ఎపిసోడ్ సహకారాలను అనుగ్రహించండి.
ప్రభు నూతన ప్రదేశాల్లో ఇరవై నాలుగు గంటల ఛానల్ ప్రారంభించడానికి మాకు సహాయం చేయండి. ఏలూరు ఏ సిటీలో కూడా మాకు పర్మిషన్ ఇప్పించండి. నజరేయుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.